వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో పాటు కడెం ప్రాజెక్ట్ ఎస్ఆర్ఎస్పీ గేట్లు ఎత్తడంతో పెద్దపల్లి జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి 5,25,506 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్టు 40 గేట్లు ఎత్తి 5,46,562 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రాజెక్టు పూర్తి స్థాయి సామర్థ్యం 20 టీఎంసీలు కాగా ప్రస్తుతం 15 టీఎంసీలకు నీరు ఉంది. లోతట్టు ప్రాంతం ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించారు అధికారులు. వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో పాటు కడెం ప్రాజెక్ట్ ఎస్ఆర్ఎస్పీ గేట్లెత్తడంతో పెద్దపల్లి జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి 5,25,506 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్టు 40 గేట్లు ఎత్తి 5,46,562 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రాజెక్టు పూర్తి స్థాయి సామర్థ్యం 20 టీఎంసీలు కాగా ప్రస్తుతం 15 టీఎంసీలకు నీరు చేరింది. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించారు అధికారులు.